Hi friends, welcome to my YouTube channel Dharma's World. Friends, May 3వ తేదీ నుంచి గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు జరగబోతా ఉన్నాయి. ట్యాబ్స్ ద్వారా ప్రశ్నపత్రాలు పంపిణీ చేయడం జరుగుతుంది. షెడ్యూల్ ప్రకటించింది. దీనికి సంబంధించి APPSC ఇప్పటికే విశాఖ, విజయవాడ, అనంతపురం, తిరుపతిలోనే ఈ సెంటర్లు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్లయితే గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల షెడ్యూల్ను APPSC ఇచ్చింది. మే 3 నుంచి 9 తేదీ వరకు ఈ పరీక్షలు నిర్వహిస్తారు. 7 పేపర్లకు వరుసగా 7 రోజులు పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అన్నీ కూడా డిస్క్రిప్టివ్ పేపర్సే. ఆన్సర్స్ మరి ఏబీసీలు మల్టిపుల్ చాయిస్ కాదు, ఇవి డిస్క్రిప్టివ్ అంటే ఆన్సర్స్ రాయాల్సి ఉంటుంది. ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరిగే ఈ పరీక్షల ప్రశ్నపత్రాలను ట్యాబ్స్ ద్వారా పంపిణీ చేయనున్నారు. 2023 డిసెంబర్లో 89 గ్రూప్ 1 పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేశారు. గత ఏడాది మార్చి 15 ప్రిలిమినరీ పరీక్షలు నిర్వహించారు. ఏప్రిల్లో ఫలితాలు ఇచ్చారు. ఒక్కో పోస్టుకు 50 మంది చొప్పున 1:50 చొప్పున 4496 మందిని మెయిన్స్కి ఎంపిక చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇకపోతే పరీక్షల షెడ్యూల్ చూద్దాము. మే 3వ తేదీన తెలుగు పేపర్ ఉంటుంది. ఇది అర్హత పరీక్ష, క్వాలిఫైయింగ్ టెస్టు. మే 4న ఇంగ్లీష్ పేపర్, ఇది కూడా క్వాలిఫైయింగ్ పేపరే. మే 5న పేపర్ 1 జనరల్ ఎస్సే. మే 6న పేపర్ 2 భారతదేశ ఆంధ్రప్రదేశ్ చరిత్ర, సాంస్కృతిక, భౌగోళిక అంశాలు, ఈ పేపర్ ఉంటుంది. ఇక మే 7న పేపర్ 3 పాలిటీ, భారత రాజ్యాంగం, పాలన, లా అండ్ ఎథిక్స్, ఈ పేపర్ ఉంటుంది. మే 8న పేపర్ 4 భారత ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి, ఈ పేపరు. మే 9న పేపర్ 5 సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణ అంశాలు, ఈ అంశాలకు సంబంధించిన పేపర్స్ ఉంటాయి. మే 3 నుంచి మే 9 వరకు వరుసగా ఈ ఎగ్జామ్స్ జరుగుతాయి. Friends, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you.